పాలించరనను పరమశివా, పాలించరనను పరమశివా, పూజించదమిమో పరమశివా, పూజించదమిమో పరమశివా. మాయలోకములో నిన్ను మరిచితిని, మన్నించయ్యా పరమశివా, మన్నించయ్యా పరమశివా. అశాశ్వతమగు లోకమునంతా శాశ్వతమని నే నమ్మితిని, అశాశ్వతమగు లోకమునంతా శాశ్వతమని నే నమ్మితిని. జ్ఞానము లేని జ్ఞానాంధుని మన్నించయ్యా పరమశివా, మన్నించయ్యా పరమశివా. పాలించరనను పరమశివా, పూజించదమిమో పరమశివా. తెలిసి తెలియక చేసిన తప్పులు తెలిసినంక నన్ను బాధిస్తుంది, తెలిసినంక నన్ను బాధిస్తుంది. మీరిచ్చిన ఈ భార్య పిల్లల పోషణ కొరకై పొరపాటుబడి తిని, గతి లేకను ఇక శృతి తప్పి తిని, గతి చూపించవా పరమశివా, గతి చూపించవా పరమశివా. పాలించరనను పరమశివా, పూజించదమేమో పరమశివా. మాయలోకములో నిన్ను మరిచి తిని, మన్నించయ్యా పరమశివా, మన్నించయ్యా పరమశివా. మీరిచ్చిన ఈ కుటుంబ బాధ్యత పూర్తి చేయవా పరమశివా, పూర్తి చేయవా పరమశివా.
నా చింతలు బాపి పంతము లేక నన్ను కాపాడవా పరమశివా, నన్ను కాపాడవా పరమశివా. ఈ నా జన్మ బాధ్యతలు తీర్చినన్నికా మీలో ఐక్యము చేయు శివా, మీలో ఐక్యము చేయు శివా. ఎప్పుడు స్వామి ఏమవుతుందో తెలియదు నాకు పరమశివా, తెలియదు నాకు పరమశివా. గడచిన కాలము నాకు తెలిసిన గడిచే కాలము తెలియదు స్వామి, గడిచే కాలము తెలియదు స్వామి. పాలించరనను పరమశివా, పూజించదమేమో పరమశివా. మాయలోకములో నిన్ను మరిచి తిని మన్నించయ్యా పరమశివా. కష్ట నష్టములు భరించని నాకు కష్టములీయకు మహదేవా, కష్టములీయకు మహదేవా. కర్మ కొద్ది నాకిచ్చిన బాధలు భారము మోసే బలమును కూర్చు, బాధలు మోసే బలమును కూర్చు. పాలించరణను పరమశివా, పూజించదమేమో పరమశివా, పూజించదమేమో పరమశివా. నా కర్మఫలాలను మార్చే శక్తి మీకుందో లేదో తెలియదు స్వామి. నా కర్మఫలాలను మార్చే శక్తి మీకుందో లేదో తెలియదు స్వామి. చూస్తుండగా ఇక కాలము గడిచే, చూస్తుండగా ఇక కాలము గడిచే, జీవిత కాలము ముగిసేదెప్పుడు, జీవిత కాలము ముగిసేదెప్పుడు.
అమ్మా నాన్నలు లేరిక నాకు, అమ్మా నాన్నలు లేరిక నాకు, అమ్మా నాన్నలు అన్నియు మీరే, అమ్మా నాన్నలు అన్నియు మీరే. అన్నిటికీ నీక మీరే స్వామి, అన్నిటికీ నీక మీరే స్వామి. ముతిదప్పిన ఇక రోజుల్లోనూ ఏమి జరుగునో తెలియదు స్వామి. ముతిదప్పిన ఇక రోజుల్లోనూ ఏమి జరుగునో తెలియదు స్వామి, ఏమి జరుగునో తెలియదు స్వామి. వాయిద వేయుచూ మీ నామస్మరణము చేయుటకింకా కాలము గడిచే, చేయుటకింకా కాలము గడిచే. ఇకనైనా మీ నామస్మరణను, ఇకనైనా మీ నామస్మరణను చేయుటకింకా దయ చూపించుము, చేయుటకింకా దయ చూపించుము. పాలించరనను పరమశివా, పూజించెదమిము పరమశివా. మాయలోకములో నిన్ను మరిచి తిని మన్నించయ్యా పరమశివా. మతిలేక మేము మరిచిన నాకు, మతిలేక మేము మరిచిన నాకు, మతి కల్పించుము పరమశివా, మతి కల్పించుము పరమశివా. ఎన్నాళ్ళు గడిచినా ఏమి లాభము, మేము చేరని బ్రతుకు వ్యర్థము స్వామి. ఎన్నాళ్ళైనా ఏమి లాభము, మేము చేరని బ్రతుకు వ్యర్థము స్వామి. కాలము గడిచిన పెరిగిన వయసుకు, కాలము గడిచిన పెరిగిన వయసుకు ఏదితో ఎదికా పరమశివా, ఏదితో ఎదికా పరమశివా. పాలించరనను పరమశివా, పూజించదమిము పరమశివా, పూజించదమిము పరమశివా.
నా వాళ్ళను కొని నా వాళ్ళను కొని పెంచిన వాళ్ళు ఎప్పటికైనా విడిపోతారు, ఎప్పటికైనా విడిపోతారు. శాశ్వతమైన మోక్షము కొరకు, శాశ్వతమైన మోక్షము కొరకు మార్గము చూపు పరమశివ, మార్గము చూపు పరమశివ. ప్రాణము పొయ్యే సమయము నిన్ను, ప్రాణము పొయ్యే సమయము నిన్ను మరుచునేమోనని భయమున్నది స్వామి. ప్రాణము పొయ్యే సమయము నిన్ను మరుతునేమోనని భయమున్నది స్వామి. అంతిమ గడియలో మేము ధ్యానించుట, అంతిమ గడియలో మేము ధ్యానించుట ధ్యాసముంచుము పరమశివ. అంతిమ గడియలో మేము ధ్యానించుట ధ్యాసముంచుము పరమశివ, ధ్యాసముంచుము పరమశివ. పాలించరనను పరమశివ, పూజించదమిము పరమశివ, పూజించదమిము పరమశివ, పూజించెదమిము పరమశివ.